ఉగా అంటే నక్షత్రమని, ఆయుష్ అనే అర్థాలున్నాయి. అంటే సృష్టికి ఆరంభమే ఉగాది. నక్షత్రాల పుట్టుకను లెక్కించి పండుగగా జరుపుకోవడానికి మించి శాస్త్రీయ దృక్పథం ఏముంటుంది? అదేవిధంగా సోమకుడు వేదాల్ని అపహరించి సముద్రంలో దాక్కుంటే శ్రీ మహావిష్ణువు సోమకుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకిచ్చి సృష్టిని తిరిగి ప్రారంభించారు. కనుక ఆ యుగానికి ఆదిగా దీన్ని ఉగాది అని పిలుస్తారని చెబుతారు. అందుకే ఉగాది పేరు కూడా ఉగాది కాదు, దీన్ని యుగాది అంటారనేది మరో కథనం. యావత్ భారతాన్ని ఒకే గొడుగు కిందకు తీసుకురావాలనుకున్న గౌతమీపుత్ర శాతకర్ణి ఉగాది నాడే అఖండ భారత సామ్రాజ్య పట్టాభిషక్తుడయ్యాడు. ఆ రోజు ప్రారంభానికి చిహ్నంగా యుగాది ప్రారంభమైంది. దాన్ని మనం శాలివాహన శకంగా పిలుస్తాం. ఆ యుగాది కాలక్రమంలో ఉగాదిగా మారిందని చెబుతారు. ఇక ఉగాది నాడు షడ్రుచులంటే 6 రుచులతో కూడిన ఉగాది పచ్చడి తినడానికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఋతువుల్లో మార్పుల కారణంగా వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను ఉగాది పచ్చడి హరిస్తుంది. అదేవిధంగా అన్ని రుచుల సమ్మేళనాన్ని కలిపి తీసుకోవడం ద్వారా జీవితంలో సుఖదుఖాలు, ప్రేమానురాగాలు, జయాపజయాలు అన్నింటినీ సమానంగా స్వీకరించాలనే అంతరార్థం ఉంది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిలోని ప్రతి రుచి జీవితంలోని వివిధ అనుభవాలకు ప్రతీక. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకమైన భావానికి సంకేతంగా చెబుతారు. ఇందులో తీపి కోసం కలిపే బెల్లం ఆనందానికి ప్రతీక అయితే, ఉప్పదనం జీవితంలో ఉత్సాహానికి, రుచికి ప్రతీక. అదేవిధంగా చేదుగా ఉండే వేప పువ్వు బాధను కలిగించే అనుభవాలకు ప్రతీకైతే, పుల్లని చింతపండు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం. కొత్త సవాళ్లకు వగరుగా ఉండే మామిడి ముక్కలను సహనం కోల్పోయేలా చేసే పరిస్థితులకు కారాన్ని ప్రతీకగా చెబుతారు. ఇలా జీవితంలో ఎదురయ్యే పరిస్థితులన్నింటినీ సమపాళ్లలో అనుభవించి స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంలో ఈ పండుగ నాడు ఉగాది పచ్చడిని తీసుకుంటాం. ఇక పంచాంగ శ్రవణం గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంటుంది? ఏడాది ప్రారంభమైంది గనుక భవిష్యత్ ఎలా ఉంటుంది, గ్రహగమనాల ఆధారంగా వర్షాల పరిస్థితులు ఏంటి, ఏ ఏ పంటలు బాగా పండుతాయి, ఇలాంటి విషయాలన్నీ ఇందులో తెలియచేస్తారు. అందుకే ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేయడం అంటే భవిష్యత్ దిశగా ఒక ఆలోచనకు ప్రణాళిక వేసుకోవడం అన్నమాట. ఇక చాలామంది మనకు కొత్త సంవత్సరం జనవరితో కదా ప్రారంభమయ్యేది అనే భ్రమలో ఉన్నారు. నిజానికి మీరే గమనించండి, జనవరి 1న ఏం మార్పు కనిపిస్తుంది? ఏమీ కనబడదు. కానీ ఉగాది అలా కాదు. కాలంలో స్పష్టమైన మార్పు మనకు కనిపిస్తుంది. ఆకులు రాలడం ఆగిపోతూ కొత్త చిగుళ్ళు మొలకెత్తుతాయి. వసంతకాలం ఎంతో ఉల్లాసంగా మారిపోతుంది. కోయిలల కూతలు, మామిడి పిందెలతో స్పష్టమైన మార్పు మనం చూడొచ్చు. కాలం మార్పునకు ఇంతకంటే సంకేతం ఏముంటుంది చెప్పండి? అందుకే తెలుగువారి సంవత్సరాదైన ఉగాదిని సంప్రదాయబద్ధంగా జరుపుకుందాం, ఆయుష్ను పెంచుకుందాం. All the best.